ఇంతేరా ఈ జీవితం, తిరిగే రంగుల రాటనం. ఓ బాబయ్య ముష్టేంటి బాబయ్య, ఇంతేరా ఈ జీవితం, తిరిగే రంగుల రాట్నం. ఒరే బాబయ్య ఏదన్నా ఏంట్రా బాబయ్య.
హలో మామా. అవును మా, అవును మా, సినిమా ఓకే మామా. ఫస్ట్ డైరెక్షను, మంచి ప్రొడ్యూసరు, మంచి బడ్జెట్. అవును మామా. ఇదిగో ఇప్పుడు నా కళ్ళ నెరవేరిపోతుంది. ఈ సినిమా ఖచ్చితంగా సూపర్ హిట్ కొడతాను, ఇండస్ట్రీ నిలబెడతానంతే. అవును మా. ఓకే మా, thank you thank you thank you. మా మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏం లేదు మా, నాకు ఒక మంచి కోడేటోడు కావాలి మా, సినిమా విషయం తెలిసినోడు. అదే ఎవరన్నా కానీ ఉంటే నీకు తెలిసి నాకు చెప్పాలి మా. నా నెంబర్ ఇచ్చి. ఓకే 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 మా, thank you మా, ఉంటా మా.
సార్ అబ్బా సార్, డైరెక్టర్ గారు ఫస్ట్ సినిమా డైరెక్షన్ చేయబోతున్నారు. Congratulation sir. Sir
Thank you thank you thank you.
నాకు తెలిసిపోయింది సార్ మీరు డైరెక్షన్ చేస్తున్నారని.
ఏంది అవునా? Okay thank you thank you.
Congrats sir. Sir
ఇంతకీ మీరు
సార్ ఇండస్ట్రీ సార్.
ఏ ఇండస్ట్రీ?
ఏం ఇండస్ట్రీ ఏంది? ఫిలిం ఇండస్ట్రీ, స్టీల్ బిందెల ఇండస్ట్రీ. ఇదేమన్నా ఫిల్మ్ ఇండస్ట్రీ
ఫిల్మ్ ఫిల్మ్ ఇండస్ట్రీయా? అయినా ఎప్పుడు కనపడలేదు నువ్వు ఆ ఫిల్మ్ ఇండస్ట్రీలోనా?
సార్. మీరుండేది మణికొండ, నేనుండేది కృష్ణానగరు. నీకు నాకు ఎట్ట కుదరద్ది?
నేనుండేది ఇండియా, నువ్వు ఉండేది పాకిస్తాన్ లా చెప్తున్నావు. ఆడికడికి ఎంత దూరమా?
కరెక్టే సార్, కరెక్ట్.
సరిగానే. ఇంతకీ నువ్వేం చేస్తావా?
మీరు ఏది చెప్తే అది చేస్తాను సార్. అవసరమై ఈ సినిమాకి డైరెక్షన్ చేయమన్నా కూడా చేస్తాను సార్.
ఈ సినిమాకి డైరెక్షన్ నాకు ఇచ్చారు కానీ ఇంకేం చేస్తావు చెప్పు.
ఇంకా డైరెక్షన్ లేకపోతే మీరు ఏది చెప్తే అది చేస్తా, అంతే. ఇంకా
అవునా? నాకు ఒక మంచి కో డైరెక్టర్ కావాలా, అన్ని విషయాలు తెలిసినోడు, సినిమా విషయాలు తెలిసినోడు.
కో డైరెక్టర్ అంటే మనకు నెయ్యితో పెట్టిన విద్య సార్ అది.
ఎవరన్నా వెనతో పెట్టిన విద్య అంటారు, నువ్వే నెయ్యితో పెట్టిన విద్య అంటున్నావు.
అంటే మనలో ఒక రైటర్ కూడా ఉన్నాడు సార్, అందుకని నెయ్యితో పెట్టిన విద్య అన్నాను సార్.
ఓహో, నీ దగ్గర ఈ శాఖలు కూడా ఉన్నాయా?
చాలా శాఖలు ఉన్నాయి, ముందు ముందు చూస్తారులే.
సో కో డైరెక్టర్ చేస్తానంటావు.
అవును సార్.
మరి నువ్వు కో డైరెక్టర్ చేసేదానికి నీ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉందా లేదా నాకు తెలుసద్దే?
టెస్ట్ చేసుకోండి సార్, టిఈఎస్టి టెస్ట్ చేసుకోండి.
టెస్ట్ చేసుకోవాలా? సరే.
సినిమాకి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి, అయ్యింది చెప్పు.
<laughs> ఏమి సార్, ఏ గోల్డ్ షాప్ లో పోయి అడిగినా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం గురించి చెప్తారు. ఏం సార్ పెసలు అడిగినా చెప్తారు. అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అని అడగండి చెప్పారా గోల్డ్ షాపుల్లో?
గోల్డ్ షాప్ పోయి అడిగేది ఏందే?
చెప్తారా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనే?
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కాదు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటే direction department, camera department, art department, production department ఇట్లుంటాయి.
Sir ఇవన్నీ మీకు తెలుసు కదా,
ఏం తెలియకుండా ఉంటాయి నేనా
మరి మీకు తెలిసినప్పుడు నన్ను ఎందుకు అడగటమా? ఏం సార్ మీరు నేర్చుకోమా, మీ దగ్గరకు వచ్చా?
నేర్చుకుంటా. ఓకే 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 సరే, కెమెరాల గురించి ఏమైనా తెలుసా?
బ్రహ్మాండంగా తెలుసు. నికాను కెనాను ఇట్లాంటి కెమెరాలు చాలా ఉన్నాయి సార్.
నికాను కెనాన్ ఆ కెమెరాలు సినిమాలు తీరు. Black Magic, Sony F X seven, Red Magic, Red Effect, ARLX ఇట్లా ఉంటాయి కెమెరాలు.
ఈ కెమెరాల గురించి మీకు తెలుసు కదా సార్?
తెలుసా?
మరి తెలిసినప్పుడు నన్ను ఎందుకు అడగటమా? మళ్ళీ వచ్చి నేర్చుకో మీ దగ్గర. ఏం సార్ మీరు?
సరే, లెన్సుల గురించి తెలుసా?
ఆ బ్రహ్మాండంగా తెలుసు. ఏ డాక్టర్ దగ్గర పైన కళ్ళ డాక్టర్ దగ్గరికి లెన్సుల గురించి చెప్తాడు, అడగండి పోయి కావాలంటే.
కళ్ళ డాక్టర్ దగ్గర పోయింది లెన్స్ గురించే?
వాళ్ళే కదా లెన్సులు వేసేది కళ్ళక.
ఓ ఆ లెన్సులు కాదు, కెమెరాకి ముందు ఫిట్ చేస్తారు లెన్సులు అవి.
కెమెరాకి పెట్టే లెన్సులా సార్? కెమెరాకి లెన్సులు పెడతారనే సంగతి మీకు తెలుసు కదా, మరి తెలిసినప్పుడు నన్ను ఎందుకు సార్ అడగటమా?
అవును.
నేర్చుకో వచ్చి మీ దగ్గరికి.
ఓహో కర్మ. సరే కదా, పోస్ట్ ప్రొడక్షన్ అంటారు, అది తెలుసా?
వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంది?
వాళ్ళెవరా?
పోస్టల్ డిపార్ట్మెంట్ కి ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ కి సంబంధం ఏంది సార్?
ఏయ్, పోస్టల్ డిపార్ట్మెంట్ ఏందే?
చెప్తారు మీరు పోస్ట్ ప్రొడక్షన్ అని రెండు చెప్తారు.
అది పోస్టల్ డిపార్ట్మెంట్ కాదు, సినిమాకి పోస్ట్ ప్రొడక్షన్ ఒకటి ఉంటుంది. సినిమా అయిన తర్వాత editing, music, five point one, sound effects అన్ని వేసి అటాచ్ చేస్తారు దానికి, దాన్ని పోస్ట్ ప్రొడక్షన్ అంటారు.
అదే సార్ మీకు తెలుసు కదా సార్,
ఆ నాకు తెలియకుండా డైరెక్ట్ అయ్యానా?
మరి మీకు తెలిసినప్పుడు నన్ను ఎందుకు సార్ అడగటమా? వచ్చి నేర్చుకో మీ దగ్గర. ఏం సార్ మీరు?
కొన్ని లైట్ల గురించి ఏమైనా తెలుసా లేదా నాయనా?
ఎందుకు తెలియదు? లైట్ల గురించి తెలియకుండానే ఇండస్ట్రీలో ఉన్నావా? ట్యూబ్ లైట్లు, సీరియల్ లైట్లు, ఆ బాత్రూంలో ఆ చిన్న చిన్న లైట్లు, ఇవన్నీ లైట్లు కదా.
ఏ serial light, tube light, bathroom లైట్లు కాదు, సినిమాకి లైట్లు అనేవి ఒకటి ఉంటాయి.
ఓకే ఓకే.
బేబీలు, ఫోకస్ లైట్లు, ఈ విధంగా లైట్లు ఉంటాయి. అవి వేస్తే బాగా వస్తుంది.
అవును సార్, మీకు లైట్ల గురించి, సినిమా లైట్ల గురించి తెలుసు కదా, మరి తెలిసినప్పుడు నన్ను ఎందుకు అడగటమా?
తెలుసు.
నేర్చుకోమా వచ్చా మీ దగ్గరికా?
Okay okay okay, cool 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 cool.
Sir భలే వాళ్ళు సార్ మీరు.
సరే, ఇప్పుడు నీకు ఒక బడ్జెట్ ఇచ్చి సినిమా చేయమంటే ఎలా చేస్తావు? ఒక సీన్ చేసి చూపించు.
సార్ ఇచ్చేసారు నాకు ఈ సినిమాకి డైరెక్షన్
యాడిచ్చిందే అనుకో.
అనుకోవా? ఓకే ఓకే సరే, నాకు ఇస్తే నేను ఎడ చేస్తా సినిమా ఒక సీను సార్.
చేతి చూపించు. అదే చూపించు.
ఫస్ట్ ఏడు కెమెరాలు పెడతాను సార్.
ఏడు కెమెరాలు దానికి ఏడవ దానికా?
ఏం సార్ మీరు, ఆ ఏడు మంది ఆర్టిస్టులు ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క కెమెరా
ఓ అందరూ ఒక ఒక కెమెరా పట్టరా
పడతారు సార్, వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అందుకని ఏడు ఏది దేనికి ఏడు మందికి ఏడు పెట్టకపోతే ఫీల్ అవుతారు, అందుకని ఏడు కెమెరాలు పెడతాం.
దేనికి?
భలే వాళ్ళు సార్ మీరు.
సరే సరే సరే.
పెట్టామా? ఆ పెట్టిన తర్వాత అక్కడి నుంచి కట్ చేస్తే అసలు అది షార్ట్ ఎట్ట తీసుకుంటాడంటే మన కెమెరామెన్ కింద సాప్ మీద పడుకొని ఉంటాడు.
సాప్ మీద దానికి మనసు మీద అనుకోవచ్చు కదా.
కింద నుంచి షాట్ తీసేది అయితే మంచం మీద ఎట్ట పడుకుంటాడు?
ఓహోహో అదే
కింద నుంచి తీస్తాడు ఆయన. సార్ మీకు ఇంకో విషయం తెలీదు, మనం ఇరవై క్యారవాన్లు పెడుతున్నాం.
ఇరవై క్యారవాన్లా దేనికా?
దేనికేందా? ఒరే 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 కెమెరా స్టాఫే నలభై మంది ఉన్నారు సార్ మనకి.
కెమెరా స్టాఫ్ నలభై మంది దేనికా?
ఆ దేనికేందే? తీయటానికి. అన్ని కెమెరాలు ఉంటే ఆపరేట్ చేసేది మీ చిన్న ఆయన వచ్చి చేస్తాడు ఆపరేషన్. అన్ని కెమెరాలు ఉన్నప్పుడు ఉండాలి కదా.
ఉన్నా ఉన్నా
ఆ మరి ఆ కెమెరాలు ఆ నలభై మంది స్టాఫా, ఫైటింగ్ మూడు వందల యాభై మందితో ఫైటింగ్ అయిపోతున్నా.
ఎవరు చేస్తారా?
హీరో చేస్తాడు సార్, లేపి లేపి కొడుతుంటాడు ఒక్కొక్కరిని, వాళ్ళనే బయట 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 వాళ్ళని.
ఎవరినే? ఓకే ఓకే ఓకే.
భలే ఓళ్ళు సార్ మీరు. అట్ట ఫైట్ జరుగుతుంటది, మూడు వందల యాభై మంది రాడా. ఇది కట్ చేస్తే మనకి ఆర్టిస్టులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, తర్వాత ఈ డబ్బింగ్ ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు, ఇట్లాంటి ఆర్టిస్టులు అందరు కలిపి మొత్తం మూడు వేల మంది ఆర్టిస్టులు ఉంటారు. ఇరవై క్యారవాన్లు కావాల్సిందే మనకి. పెడతా
ఇది మూడు వేల మంది ఆర్టిస్టులు, ఇరవై కారువాన్లు
ఇండస్ట్రీలో చెప్పుకోవాలి సార్ మన పేరు.
చెప్పుకోవాల్సింది.
అయిందా? మీరు కట్ చేస్తే కెమెరా కింద పడుకో ఉన్నాడు కదా, హీరో మీద షాట్ అన్నమాట. హీరో నెల్లూరు నవాపేట సందుల్లో నుంచి వెనకాల రౌడీలు తరుముతుంటే పరిగెత్తా ఉంటాడు సార్. ఏడు కెమెరాలు రన్ అవుతుంటాయి ఆయన కెమెరాతో పాటు.
ఏడు కెమెరాలు
ఆ ఆ పై నుంచి విమానంలో నుంచి ఒక షాట్ తీస్తాం మళ్ళీ.
ఏంది విమానంలో నుంచే? ఈ కెమెరాలు విమానం అలౌ చేస్తారా?
అవరే భలేవాడు, నా పైన పెద్ద కెమెరాలు ఎందుకు తీసిపోతాం మనం? గోప్రో ఉంటది కదా చిన్నది, అక్కడి నుంచి ఆ కెమెరాతో షూట్ చేస్తాం
పైనుంచి గోప్రోతో కింద షూటు, <laughs> మంచి క్రియేటివిటీ.
షూట్. ఆ ఆ నుంచి హీరో నెల్లూరు నవాబ్పేట వీధుల్లో పరిగెత్తుతా ఉంటాడు. ఈ సందు దాటంగానే కట్ చేస్తే సార్ కెమెరా శ్రీలంక అడవుల్లో ఉంటుంది.
హీరో ఏమంటాడా?
కెమెరా శ్రీలంక అడవుల్లో ఉంటా, హీరో ఆడుంటాడు, నవాబ్పేట వీధుల్లో ఉంటాడా? వాడు కూడా ఆడే ఉంటాడు, అక్కడ ఉంటాడు.
ఓకే,
కట్ చేస్తే ఆడింక షాట్లు ఏమి ఉండవు.
దీనికి శ్రీలంక వాడడం దేనికే?
ఒరే వాళ్ళు చూపించ, మనం శ్రీలంకను చూపించినట్టు ఉండాలి కదా.
Okay okay okay,
అది అక్కడి నుంచి అట్ట తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ షాట్లు పెడతాం అనమాట.
సూపర్ క్రియేటివిటీ. సరే కదా, ఇంత చెప్తున్నావు, ఇంత ఖర్చుకి మరి ప్రొడ్యూసర్ కాబట్టి
ఎందుకు రాడా? ప్రొడ్యూసర్లు కావాల్సినంత మంది ఉన్నారు సార్. సార్ చిట్టి కేస్తే ప్రొడ్యూసర్ సార్. ఇప్పుడు నేను తీసుకొస్తా.
ఏంది ఒకసారి
ఏం నా వేయలేదు పడలా ఈసారి చిట్టిగా. నేను చూస్తాను కదా సార్, మీకు ఎందుకు ప్రొడ్యూసర్ కావాలంతే కదా.
ఇదిగో, ఒక ప్రొడ్యూసర్ దొరకకపోతే
ఏ నువ్వు సగం పెట్టుకో, నేను సగం పెట్టుకుంటా.
ఏందే?
అదే డబ్బులు
ఓహో
తీస్తాం. ఏం ఇంతమంది అంత తీలా అన్నీ జరగలే.
అవునా?
ఆ బ్రహ్మాండంగా జరిగితే
ఓకే ఓకే ఓకే, అయితే ప్రొడ్యూసర్ తీసుకొస్తారంట.
తీసుకొస్తా. అసలు నాకు నా ఎక్స్పీరియన్స్ టెస్ట్ చేస్తున్నారు కదా మీరా. ఇంతకీ ఏమేమి సినిమాలు చేశారు అని అడగండి అయితే.
ఓహో, సినిమాలు చేసావు నువ్వా?
బ్రహ్మాండంగా కేజీఎఫ్, హనుమాను, వాల్తేరు వీరయ్య, బెంగాల్ టైగర్, ఈగల్, ఇవన్నీ చేద్దాం అనుకున్నా డైరెక్షన్.
ఏ సినిమాలు చెప్పు ఒకసారి. ఓ అబ్బా,
వాళ్ళు అడ్వాన్స్ వేరే వాళ్ళు తీసుకున్నారు ఫస్ట్, అందువల్ల మనం చేయలే డైరెక్షన్.
అరే నాయన, నువ్వు చేసిన సినిమా గురించి చెప్పరా,
ఏం సార్ అంటే నేను సినిమా చేయలేదండి మీ మీ ఉద్దేశమా?
నాకు అట్నే అనిపిస్తా ఉంది.
సార్ నేను సినిమా చేసా, సగం సినిమా చేసా.
సగం టైటిల్ భలే ఉంది, సూపర్.
టైటిల్ ఏంది?
సగం.
సగం టైటిల్ కాదు అది, చేసింది సగం సినిమా, మధ్యలో అయిపోయింది ఆ సినిమా.
ఓహో, అదే సంగతే.
ఆ సార్ మీకు ప్రొడ్యూసర్ కావాలా అంతే కదా, నేను తీసుకొని వస్తా.
అంతే. ఓకే.
మీరు మీరు ఒకవేళ లేకపోతే మీరు సగం నేను సగం పెట్టుకుంటాం అంతే.
ఇదిగో బాబు, ఒక్కసారి ట్రానైనా
ఎందుకు నన్ను పిలిచావా?
ఒక్క మాట మాట్లాడొచ్చు నీత.
మాటే కదా, ఒకటి కాదు వంద మాట్లాడు.
ఆ ఎల్లేవాడితో పరిచయం ఉంది నీకు బాగా?
అవును, పరిచయమే.
సినిమా తీస్తానన్నాడా?
అవును
ఏడు కెమెరాలు పెడతానన్నాడా?
అవును,
ఆహా, ఈ నుంచి సినిమా తీస్తానన్నాడా?
ఆ
ఇరవై క్యారవేన్లు పెడతానన్నాడా?
అవును.
మూడు వేల మంది జూనియర్ ఆర్టిస్టులు అని చెప్పినాడా?
అబ్బా సూపర్, నిజమే.
మూడు వందల యాభై మందిని లేపి లేపి కొడతానని చెప్పినాడా?
అవును.
ఆహా, ఇంకేమైతే ప్రొడ్యూసరు చిట్టి కేస్తే వస్తారని చెప్పినాడా?
అబ్బా నిజమే.
మరి ప్రొడ్యూసర్ రాకపోతే నువ్వు సగం నేను సగం అని చెప్పినాడా?
ఎగ్జాక్ట్ కరెక్ట్. అవును, నువ్వు చెప్తున్నావు, ఇంతకీ మీరెవరా?
ఓడు తీసిన సగం సినిమా ప్రొడ్యూసర్ నేనే నాయన. ఇంతేరా ఈ జీవితం, తిరిగే రంగుల రాతను.